హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇది సాటర్డే మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ లేవగానే డీటాక్స్ వాటర్ మిక్స్ చేసుకుంటున్నాను. నా ఫ్రెండ్స్ కాల్ చేసినప్పుడు చెప్తూ ఉంటారండి, నువ్వు మార్నింగ్ టైంలో డీటాక్స్ వాటర్స్ చూపిస్తూ ఉంటావు కదా, వాటిని మేము ట్రై చేసాము, తాగిన దగ్గర నుంచి చాలా బాగుంది, కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా కంట్రోల్ అయ్యాయి, పీరియడ్స్ రెగ్యులర్ అయ్యాయి, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గాయి, ఇలా చెప్తూ ఉంటారండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా వీడియోస్ ఒకరిద్దరికి యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీ కదండి. మన డేని హెల్తీగా మనం స్టార్ట్ చేయాలండి ఒక మంచి డీటాక్స్ వాటర్తో కానీ, లేదంటే మీకు డీటాక్స్ వాటర్స్ తయారు చేసుకునేంత టైం లేకపోతే కనుక ఒక గ్లాస్ హాట్ వాటర్ అయినా సరే రెగ్యులర్గా మార్నింగ్ టైంలో తీసుకుని అలవాటు చేసుకోండి. దానివల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మన స్కిన్, హెయిర్ రెండు కూడా హెల్తీగా ఉంటాయండి. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. మార్నింగ్ టైంలో ఒక మంచి డీటాక్స్ వాటర్ని తీసుకోవటం వల్ల రెగ్యులర్గా వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయండి. అలాగే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఈ డీటాక్స్ వాటర్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. మనం హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటే చాలా రకాల హెల్త్ ఇష్యూస్కి మనం ఇంట్లోనే చెక్ పెట్టొచ్చు. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అయిందండి. సాత్విక్ ఇప్పుడే నిద్ర లేచి కిచెన్లోకి వచ్చాడు. ఇక్కడ చలి చాలా వరకు తగ్గిందండి. స్వెటర్స్ తీసి పక్కన పెట్టేశాము. ఈ ఇయరే చలి ఎక్కువగా ఉందండి. లాస్ట్ ఇయర్ ఇంత చలి లేదు, ఈ టైంకి అసలు చలే లేదు. కానీ ఈసారి మాత్రం చలి చాలా ఎక్కువ ఉందండి. అందులోనూ వన్ వీక్ బ్యాక్ వర్షాలు ఒకటి పడ్డాయి కదా, సో చలి ఇంకొంచెం ఎక్కువైంది. ఇప్పుడిప్పుడే తగ్గుతుందండి. మార్నింగ్ టైంలో చక్కగా ఎండ వస్తుంది. ఇక మార్నింగ్ వాకింగ్కి వెళ్ళటం ఇవన్నీ కూడా నేను స్టార్ట్ చేయాలి. సాహితీ సాత్విక్కి ఈ రోజుతో ఎగ్జామ్స్ అయిపోతాయి కదండి. నేను ఒక ట్వంటీ డేస్ హాలిడేస్ ఇస్తారేమో ఆంధ్ర వెళ్దాం అనుకున్నాను. కానీ వీళ్ళకి టెన్ డేస్ మాత్రమే హాలిడేస్ ఇచ్చారండి. టెన్ డేస్ తర్వాత వీళ్ళకి సెకండ్ స్టాండర్డ్ సిలబస్ అయితే స్టార్ట్ చేసేస్తారు. టెన్ డేస్కి ఇంకా ఏం వెళ్ళొస్తాంలే అని వెళ్ళట్లేదండి ఊరు. మనకి ఆంధ్రాలో ఎలాగో ఎలక్షన్స్ ఉన్నాయి కదా నెక్స్ట్ మంత్, ఇంకా ఎలక్షన్ టైంలో వెళ్దాంలే అని ఇప్పుడైతే వెళ్ళట్లేదు. ఈరోజు detox water honey and lemon water mix చేసుకున్నానండి. అందులోనే కొన్ని సబ్జా గింజల్ని కూడా నానబెట్టి వేశాను. సమ్మర్లో సబ్జా గింజల్ని రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎండ వేడిని తగ్గించడానికి, మన బాడీని చల్లబరచడానికి సబ్జా గింజలు చాలా బాగా యూజ్ అవుతాయి. బాల్కనీలో కూర్చుని రిలాక్స్డ్గా డీటాక్స్ వాటర్ తాగుతున్నానండి. నేను డీటాక్స్ వాటర్ తాగినా, నార్మల్ వాటర్ తాగినా, టీ కాఫీలు తాగినా సరే ప్రశాంతంగా కూర్చుని తాగుతానండి. సాహితీ సాత్విక్ కూడా ఇక్కడ వాటర్ తాగుతున్నారు.
ఈ మంత్ ఎండింగ్కి సాహితీ సాత్విక్ బర్త్డే ఉందండి. ఎవ్రీ ఇయర్ వాళ్ళ తాతయ్యతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అని ఎక్కడున్నా సరే ఈ టైంకి ఆంధ్ర వెళ్ళేదాన్ని. మావయ్య గారితో కలిసి వీళ్ళ పుట్టినరోజుని చాలా హ్యాపీగా జరుపుకునే వాళ్ళమండి. ఈసారి హ్యాపీగా బర్త్డే జరుపుకోవడానికి వాళ్ళ తాతయ్య లేరు, అలాగే హాలిడేస్ కూడా ఇవ్వలేదు కదండి. అందుకనే ఆంధ్ర వెళ్ళట్లేదు. చాలా సింపుల్గా ఇక్కడే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాము. నన్ను షార్ట్స్లో ఒకరిద్దరు అడిగారండి, సాహితీ సాత్విక్ ఇద్దరు ట్విన్స్ కదా, ఎవరు ఫస్ట్ పుట్టారు ఎవరు పెద్దవారు అని అడిగారు. నాకు సి సెక్షన్ అండి, నెలలు నిండకుండానే డెలివరీ అయితే అయింది ట్విన్స్ కాబట్టి. ఫస్ట్ సాహితీని తీశారండి బయటికి, త్రీ ఫోర్ సెకండ్స్ గ్యాప్లో సాత్విక్ని అయితే తీశారనమాట. ఆ విధంగా సాత్విక్ చిన్నవాడు, సాహితీ పెద్దదనమాట. డీటాక్స్ వాటర్ తాగిన తర్వాత నేను ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఫస్ట్ సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్ అయితే బాయిల్ చేసి ఇచ్చేసాను. తర్వాత ragi jaava ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ragi jaava preparation నేను చాలా వీడియోస్లో చూపించాను, షార్ట్ వీడియోస్లో చూపించాను, అలాగే లాంగ్ వీడియోస్లో కూడా చూపించాను కదండి. మా ఇంట్లో కంపల్సరీ టిఫిన్ ఉన్నా లేకపోయినా ragi jaava అయితే మార్నింగ్ టైంలో ఉండాలండి. మా పిల్లలకి చాలా ఇష్టం. టిఫిన్ లేకపోయినా పర్వాలేదు, ఒక గ్లాసు ragi jaava ఇచ్చేస్తే చాలు వాళ్ళకి. నేను ragi jaava ప్లెయిన్ రాగి పిండితో అయితే ప్రిపేర్ చేయనండి. పాలల్లో కొంచెం ఓట్స్ వేసి మరిగించుకున్న తర్వాత అందులో రాగి పిండిని వాటర్లో మిక్స్ చేసి ఈ విధంగా కలుపుతూ ఉంటాను. అందులో తీపి కోసం హనీ మిక్స్ చేస్తానండి లాస్ట్లో వాళ్ళకి ఇచ్చే ముందు, లేదంటే బెల్లం పౌడర్ని కూడా ఇందులో మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు కూడా నైట్ డిన్నర్ని స్కిప్ చేసి ఈ విధంగా రాగి ఓట్స్ జావని తాగొచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయాలి అనుకున్న వారు కూడా ఈ హెల్దీ జావని మార్నింగ్ టైంలో కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదండి, ragi జావలో మనం మజ్జిగ మిక్స్ చేసుకుని తాగితేనే బాగుంటుంది, చలవ చేస్తుంది. కానీ మా పిల్లలకి ragi jaava ఇలాగే అలవాటు అయిపోయిందండి, పాలతో ప్రిపేర్ చేసి తాగడమే అలవాటు అయిపోయిందనమాట. ఇందులో మజ్జిగ కానీ పెరుగు కానీ ఏవి మిక్స్ చేసినా తాగరు. పిల్లలకి చిన్నప్పటి నుంచే ragi జావని అలవాటు చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ ఒక గ్లాస్ ragi జావని తాగించడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల పిల్లల బోన్స్ స్ట్రాంగ్గా తయారవడానికి, వాళ్ళు హెల్తీగా గ్రో అవటానికి రాగులు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేసానండి. ఇడ్లీ పిండిలో నేను కొంచెం బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము కూడా మిక్స్ చేశాను. అలాగే ఇడ్లీల పైన నువ్వుల పొడి, నెయ్యి కూడా వేసానండి. అలా వేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం. వీళ్ళకి స్నాక్స్ బాక్స్ పెట్టనవసరం లేదండి, ట్వెల్వ్ ఓ క్లాక్కే ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వచ్చేస్తారు.
మాకు ఇక్కడ ఎయిట్ ఓ క్లాక్కే మార్నింగ్ పాలు వస్తాయండి. సాత్విక్ కిందకి వెళ్ళి తీసుకొచ్చాడు. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదండి, ఇక్కడ మనకి గేదె పాలు కావాలంటే గేదె పాలు, ఆవు పాలు కావాలంటే ఆవు పాలు పోస్తారు. అవి కూడా చాలా చిక్కగా తీసినవి తీసినట్టు పోయమన్నా కూడా పోస్తారండి. మేము పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా పాల ప్యాకెట్స్ని అయితే యూస్ చేయలేదండి. ఒరిజినల్ గేదె పాలనే యూస్ చేసాము. మేము ఇంతకుముందు గోవాలో ఉండేవాళ్ళమండి. గోవాలో కూడా గేదె పాలు మాకు ఇంటికి తీసుకొచ్చి పోసేవారు. అలాగే మేముండే ఏరియాలో బయట కూడా ఒరిజినల్ పాలు పెరిగే దొరుకుతాయండి. బయట నుంచి తీసుకొచ్చి పాల ప్యాకెట్స్ అవి కూడా ఎవరు పెద్దగా అమ్మరు. ఇక్కడ ఉన్న వాళ్ళే బేకరీస్ దగ్గర అవి పెడుతూ ఉంటారండి. మనకి పాలు ఒరిజినల్గానే దొరుకుతాయి. అలాగే పెరుగు కూడా తోడు పెట్టిన పెరుగే అమ్ముతూ ఉంటారండి. పెరుగు ఇక్కడ కేజీ లెక్కన అమ్ముతారు. అర కేజీ, పావు కేజీ అట్లా మనకి ఎంత కావాలో అంత ఇస్తూ ఉంటారు. సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయారండి. కార్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజుతో ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోతాయి కదండి. యూపీలో సక్సెస్ఫుల్గా ఫస్ట్ స్టాండర్డ్ కూడా కంప్లీట్ చేసేసినట్టే. ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్లో సెకండ్ క్లాస్లోకి వెళ్ళిపోతారండి. సెకండ్ క్లాస్ సిలబస్ కూడా స్టార్ట్ అవుతుంది. మేము యూపీ వచ్చిన స్టార్టింగ్లో నేను ఎక్కువగా వీళ్ళ గురించే భయపడేదాన్నండి. వీళ్ళని ఇక్కడ కొత్తగా స్కూల్లో జాయిన్ చేశాము, ఎలా ఉంటారో, హిందీ రాదు, ఏం మాట్లాడతారో, వీళ్ళు చెప్పినవి వాళ్ళకి అర్థం అవ్వవు, ఇలా చాలా ఆలోచించుకునేదాన్నండి. స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకే చాలా బెంగగా ఉండేది. ఇప్పుడైతే హిందీ చాలా బాగా మాట్లాడుతున్నారండి. పిల్లలందరితో కూడా కలిసిపోయారు. నాకు ఇప్పుడు హిందీ నా పిల్లలే నేర్పిస్తున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మెడిటేషన్ చేసుకుంటానండి. అలాగే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేసుకుంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ నాకు ఆకలిగా లేదండి, తినట్లేదు, స్కిప్ చేస్తున్నాను. ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. పిల్లలు ట్వెల్వ్ ఓ క్లాక్కి వచ్చేస్తారు కదా, ఇంకో డైరెక్ట్ లంచ్ చేద్దామని బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయట్లేదు. నేను మంత్లో ఒక టెన్ డేస్ అయినా సరే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కూడా చేస్తూ ఉంటానండి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో నేను ఏం తింటాను, ఏ టైంకి తింటాను అనేది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఎలా చేయాలో కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. నేను లాస్ట్ వీక్ సాత్విక్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు విశాల్ మార్ట్ వెళ్ళాను కదండి ఝాన్సీలో. అక్కడ ఏం తీసుకున్నాను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అన్నాను కదా. విశాల్ మార్ట్లో నేను చాపింగ్ బోర్డ్ తీసుకున్నానండి. అలాగే డోర్ మ్యాట్స్ తీసుకున్నాను. ఈ డోర్ మ్యాట్స్ ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ అనమాట. ఒక త్రీ డోర్ మ్యాట్స్ అయితే తీసుకున్నాను. అలాగే సమ్మర్ వస్తుంది కదండి, పిల్లలు ఐస్ క్రీమ్స్ అవి అడుగుతూ ఉంటారు కదా, అందుకని కుల్ఫీ మౌల్డ్స్ కూడా తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉందండి, అది చాలా పాతదైపోయింది, ఈ మూతలు అవన్నీ కూడా పోయాయి. సో అందుకని కొత్తది ఒకటి తీసుకున్నాను. ఇది సిక్స్టీ రూపీస్ అండి. మనం సమ్మర్లో ఎక్కువగా ఫ్రూట్ జ్యూసెస్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ఫ్రూట్ జ్యూసెస్ని వీటిల్లో వేసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక ఐస్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చిన్న చిన్న ప్లాస్టిక్ కంటైనర్స్ అయితే తీసుకున్నానండి, స్పైసెస్ లాంటివి వేసుకోవడానికి ఉంటాయి అని. సిక్స్ పీసెస్ వచ్చాయండి. ఇది హండ్రెడ్ రూపీస్. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవి నాకు చాలా నచ్చాయండి. ఆల్రెడీ నేను వాటిలో స్పైసెస్ వేసాను, యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ గాజు గ్లాసులు తీసుకున్నానండి. నాకు గాజు గ్లాసులు అంటే పిచ్చి. ఇటువంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా నేను వీటినే చూస్తూ ఉంటానండి.
ఇష్టపడి తీసుకుంటాను. కానీ మాకు ఎక్కువగా ట్రాన్స్ఫర్లు అవి ఉంటాయి కదండి, ట్రాన్స్పోర్ట్లో ఎక్కువగా ఇవి ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసినా సరే పోతూ ఉంటాయి. ఇవి కూడా ఆరు గ్లాసులు వచ్చాయండి. వన్ ఎయిటీ రూపీస్ ఎంతో పడింది. నేను ఆల్రెడీ ఇవి యూస్ చేస్తున్నాను, మీరు వీడియోస్లో చూసే ఉంటారు కదా. నెక్స్ట్ నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నానండి చాపర్, అది కూడా తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంతో నేను మర్చిపోయానండి, టూ హండ్రెడ్ లోపే ఉంది. డీమార్ట్లో లానే విశాల్ మార్ట్లో కూడా కాస్ట్ తక్కువగా ఉంటుందండి. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఈ వెజిటబుల్ చాపర్లో రెండు రకాలు ఉంటాయి కదండి, ఒకటి ప్రెస్ చేసుకునేది, అలాగే ఈ విధంగా థ్రెడ్తో లాగేది. ఈ థ్రెడ్ చాపర్ అయితే ఎక్కువ రోజులు యూజ్ అవ్వదు, థ్రెడ్ తెగిపోతుంది అంటారు కదండి. సర్లే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, అది కూడా నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. అలాగే పిల్లల కోసం ఒక కిడ్డీ బ్యాంక్ తీసుకున్నానండి. ఆల్రెడీ ఒకటి ఇంట్లో పెద్దది ఉంది, దాన్ని అయితే నింపేశారు, అందుకని ఒకటి చిన్నది ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక చిన్న ప్లాస్టిక్ కప్పుల సెట్ కూడా తీసుకున్నానండి. ఇందులో సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఆల్రెడీ మా పిల్లలు తీసి యూస్ చేస్తున్నారు. వాళ్ళు మిక్చర్ తినడానికి, ఫ్రూట్స్ అవి వేసుకుని తినడానికి బాగుంటాయి కదా అని తీసుకున్నాను. ఇవి six pieces fifty nine rupees అండి, అంటే సిక్స్టీ రూపీస్ పడింది అనమాట. నెక్స్ట్ కిచెన్ డస్టర్స్ తీసుకున్నానండి. ఇవి కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఎప్పుడు విశాల్ మార్ట్కి వెళ్ళినా వీటిని కంపల్సరీ తెచ్చుకుంటానండి. మనం గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. వీటితో పాటుగా పిల్లలకి స్నాక్స్, పిల్లలకి కావాల్సిన క్రేయన్స్, పెన్సిళ్ళు ఇవన్నీ కూడా తీసుకున్నానండి. సాహితీ సాత్విక్ స్కూల్ నుంచి వచ్చేసారు. ఈరోజుతో ఎగ్జామ్స్ అయిపోయినాయి కదండి, ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కింద నుంచే డాన్స్ చేసుకుంటూ అయితే వచ్చారండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.